ప్రియమైన వాళ్ళారా, ఇంతవరకు మనం నూట పంతొమ్మిదవ కీర్తనను మనం గత సంవత్సరంలో మనం ప్రారంభించుకున్నాం. ఇంకా మనం ఈ కీర్తనను, ఒక్క కీర్తనను మనం ముగించుకోలేదు. ఒక్కొక్క భాగమే మనకు మనకు వారాలు పట్టేస్తూ ఉన్నాయి. మనం ఇంతవరకు గమనించిన విషయాలు పదమూడు అక్షరాలను హీబ్రూ అక్షరమాలలో ఆల్ఫాబెట్స్లో పదమూడు అక్షరాలను మనం చూడడం జరిగింది. గత వారాల్లో మనం గత మాసం అంతా కూడా మేం అనే అక్షరాన్ని మనం గమనించాం. ఈ రోజున మనం చూస్తుంది నూన్ అనే అక్షరాన్ని మనం చూడబోతూ ఉన్నాం. ఈ అక్షరమాలలో మనం గమనిస్తున్నప్పుడు ఒక్కొక్క భాగాన్ని చాలా చక్కగా విభజించి వాటిని రాసుకుంటూ వచ్చాడు. హీబ్రూ వర్ణమాలలో ఈ సంఖ్య ప్రకారంగా మనం ఆల్ఫాబెట్స్ ఏ బి సి డి అని ఎలాగా ఉన్నాయో ఆ అక్షరాలలో ఇది పద్నాలుగవ అక్షరం. హీబ్రూ అక్షరాల్లో పదమూడు అక్షరాలు మనం గమనించడం జరిగింది. ఇది ఇది కూడా ఇంగ్లీష్లో, ఆంగ్లంలో ఇది కూడా పద్నాలుగవ అక్షరమే. గ్రీక్లో మాత్రం ఇది పదమూడవ అక్షరం. మనకి నా అనేది మనకు తర్వాత అ ఆ ఇ ఈ అయిపోయిన తర్వాత మనకు నా అనేది చాలా వెనకాల వస్తుంది. ఇక్కడ మాత్రం ఈ అక్షరమాలలో వాళ్ళకున్నవన్నీ కూడా కాన్సనెంట్స్ అని అంటారు. ఆ యొక్క వాళ్ళకి అచ్చులే ఉన్నాయి కానీ హల్లులు లేవు. అవన్నిటికి కూడా తర్వాత వాటిని ఎలాగ పలకాలో హీబ్రూ వారందరూ కూడా చాలా చాలా చదివి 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 వాటి మీద పాండిత్యాన్ని సంపాదించి అప్పుడు ఈ అక్షరాలను ఆలెఫ్ బెత్ అనే దాన్ని దాన్ని చదవడానికి ఓవల్స్ దాన్ని వాళ్ళు పెట్టడం జరిగింది. ఆ ఓవల్స్ కూడా అంటే ఆ మాటలు హల్లులు పెట్టడానికి కారణం, ఆ హల్లులకి ఏమున్నాయి అని అంటే వాళ్ళు చిన్న చిన్న గుర్తులే పెట్టారు. ఆ గుర్తులు చిన్న టీ అనే అక్షరం, ఒక చుక్క, రెండు చుక్కలు, మూడు చుక్కలు అలాగ పెట్టారు. ఆ చుక్కలతోనే ఇది షార్ట్ హ్యాండ్లో ఆ చుక్కలే చాలా అర్థాలు ఇస్తాయి. అలాంటి చుక్కలతోనే వీటికి హల్లులు ఏర్పాటు చేశారు.
అందుచేతనే హీబ్రూ చదవడం అనేది చాలామందికి కష్టం అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ యొక్క హల్లులు లేని భాషను చదవడం చాలా కష్టం. హల్లులు ఉంటే వాటికి ఓవల్స్ ఉంటే మనం చదవడం చాలా ఈజీ అవుతుంది. క్యాట్ అనే మాటను సి టి అనే హీబ్రూలో ఉంటుంది. దానికి ఆ కాంటెక్స్ట్ ప్రకారంగా ఆ సందర్భంలో అక్కడ క్యాట్ అని పెట్టాలో కాట్ అని పెట్టాలో దా దాన్ని బట్టే ఆ ఆ సందర్భం పూర్తిగా ఆ వాక్యాన్ని అనుసరించే వాళ్ళు హల్లులు పెట్టారు. కనుక హీబ్రూని గ్రీక్ కానీ లేకపోతే ఇంగ్లీష్ కానీ వేరే భాషలు నేర్చుకోవడం చాలా సులువే, కానీ హీబ్రూ భాషను నేర్చుకోవడం చాలా కష్టం. అందుకే బైబిల్ కాలేజ్లో హీబ్రూ చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పేవారు. గనక ఈ అక్షరమాలలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఈ పద్నాలుగవ అక్షరంలో నూన్ అనే దాన్ని ఎలాగ ఈ కీర్తన ప్రారంభించాడో మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకు ఇలాగ అక్షరాలతో ప్రారంభించాడు? ప్రతి అక్షరానికి ఇంత ప్రాముఖ్యత ఇవ్వడానికి కారణం ఏంటి అంటే, ప్రతి అక్షరం ఇప్పుడు ఈ యొక్క భాగంలో నూన్ అనే పద్నాలుగవ భాగంలో అంతా కూడా నూన్తోనే ప్రారంభమైంది, నాతోనే ప్రారంభమైంది. నేను చదివి మీకు వినిపిస్తూ ఉన్నాను, వాటిని మీరు అండర్లైన్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే వాళ్ళకు మనం సమాధానం చెప్పడానికి మనం సంసిద్ధంగా ఉండాలి. బైబిల్లో నుంచి చెప్పడానికి మనం సంసిద్ధంగా ఉండడానికి నూట ఐదవ కీర్తనలో మనం నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ చరణంలో నీ వాక్యము నా పాదములకు దీపమును అనే మాటను, దీపమును అనే దాన్ని నూన్తో ప్రారంభమైంది. నూట ఆరవ చరణంలో నేను చదువుతున్నాను, నేను ప్రమాణము చేసి ఉన్నాను అని అన్నాడు. అది నూన్తో ప్రారంభమైంది. నూట ఏడవ చరణంలో శ్రమపడుచున్నాను అని అన్నాడు. అది మొట్టమొదట మనం నడిపించు నా నావా నడి సాంద్ర నా నా ఎలాగొచ్చిందో అలాగే ఇదంతా కూడా వచ్చింది. అందుకే శ్రమపడుచున్నాను అని అన్నాడు. నూట ఎనిమిదవ చరణంలో స్వేచ్ఛ అర్పణలను అంగీకరించుము అనే దాంతో ప్రారంభమైంది. నూట తొమ్మిదవ చరణంలో నా ప్రాణము అంతో ప్రారంభమైంది. నూట పదవ చరణంలో నన్ను పట్టుకొనుటకై అనే దాన్ని ప్రారంభమైంది. నూట పదకొండవ చరణంలో నాకు నిత్య స్వాస్యమని అని ప్రారంభమైంది.
నూట పన్నెండవ వచనంలో నేను లోపరుచుకొని ఉన్నాను అనే దాంతో ప్రారంభమైంది. ఇవి అక్కడ నూన్తో ప్రారంభమైన విషయాలను గురించి చెప్తూ వచ్చాడు. ఇది చాలా లిఖితపూర్వకంగా క్రమబద్ధంగా రాయడానికి కారణం ఏంటి? ఒక అక్షరం తర్వాత రెండవ అక్షరం, మూడవ అక్షరం, నాలుగవ అక్షరం, ఇలాగా ఆ వర్ణమాలలతోనే రాయడానికి కారణం ఏంటంటే, నువ్వు బైబిల్ని చదువుతున్నప్పుడు ఆదికాండం, ద్వితీయోపదేశ కాండం, న్యాయాధిపతుల గ్రంథం, సమూయేలు గ్రంథం, కీర్తన గ్రంథం, సామెతల గ్రంథం, లేకపోతే ఆ యొక్క మత్తయి సువార్త, మార్కు సువార్త అలాగ చదవడానికి కాదు. ఇది చెప్తున్న విషయాన్ని ఏంటంటే, నువ్వు దేవుని వాక్యాన్ని ఒక క్రమబద్ధంగా చదువు, క్రమబద్ధంగా అధ్యయనం చెయ్యు అని చెప్పడానికి ఈ కీర్తనకారుడు చాలా అద్భుతంగా రాసుకుంటూ వచ్చాడు. ఈ వర్ణమాలలో క్రమబద్ధంగా ఒక పద్ధతిలో నేర్చుకోవాలి అనే విషయాన్ని గురించి మనకు వివరించడానికే ఈ యొక్క ఈ యొక్క రీతిగా రాయడం జరిగింది. ఇతనికి దేవుని వాక్యం పట్ల ఉన్న మమకారము ఇంత అంత కాదు. ప్రతి భాగాన్ని మనం నేర్చుకోవాలి. ప్రతి దాంట్లో కూడా దేవుడు తన ప్రత్యక్షతను ఇచ్చాడు. ఈ ప్రత్యక్షత నుండే ఈ ప్రపంచం అంతా కూడా మనకు అర్థం అవుతుంది. ఈ యొక్క లోకం అంతా కూడా మనకు అర్థం కావాలంటే దేవుని యొక్క వాక్య ప్రత్యక్షతలో నుంచే మనకు అర్థం అవుతుంది. దేంట్లో ఏ పుస్తకాల్లో నుంచి అర్థం కాదు, ఇది దేవుని వాక్యంలో నుంచే అర్థం అవుతుంది. ఈ పుస్తకం కేవలం ఆ యొక్క కాటికి కాళ్ళు చాపుకున్న వాళ్ళకి కాదు ఈ పుస్తకం. కొన్ని పుస్తకాలు కాటికి కాళ్ళు చాపుకున్న తర్వాత వాళ్ళకి ఆ గ్రంథాలు పనికొస్తాయేమో, కానీ బైబిల్ అనేది కాటికి కాళ్ళు చాపుకున్న తర్వాత కాదు ఇది బైబిల్. బైబిల్ చిన్నపిల్లలకి, బైబిల్ని చదివే దాని గురించి పిల్లలకు, పెద్దలకు, స్త్రీలకు అందరికీ ఇది దేవుని వాక్యము అనే విషయాన్ని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తూ ఉంది. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనంలో చదువుతున్నాను. మీ దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకున్నట్లు పురుషులేమి, స్త్రీలేమి, పిల్లలేమి, నీ పురములోనున్న పరదేశులేమి వాటిని విని నేర్చుకొనుటకై అందరినీ పోగు చేయవలెను అన్నాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఆ మాటలు చదివాను. అందరికీ ఇది ఇది కేవలం ఆ యొక్క ముసలి వాళ్ళకి కాదు, రేపో మాపో చదువుతూ ఉంటే జపం చేసుకోవడానికి దేవుని వాక్యం కాదు. ఇది అందరికీ సంబంధించిన వాక్యం ఇది. అందుకే మనం గమనించవలసిన విషయం ఏంటంటే, అందరికీ, యవనస్తులకేంటి, పెద్దవారికేంటి, అల్పులకేంటి, ఘనులకేంటి, ధనవంతులకేంటి, దరిద్రులకేంటి, ఈ సమాజంలో ఉన్న ప్రతి వారికి కూడా దేవుని వాక్యం యొక్క స్థాయి ఉంది. అందరికీ అర్థమయ్యేది ఈ వాక్యము సత్యం. ఈ వాక్యము నీ కష్టాల్లో నీకు సలహా ఇచ్చేది, నీ యొక్క బాధల్లో నీకు ఓదార్పునిచ్చేది, నీ గందరగోళ పరిస్థితిలో ఎటు పోవాలని తోచని పరిస్థితిలో నీకు మార్గదర్శాన్ని, ఒక దారి చూపించేది వాక్యం. ఇంత అద్భుతమైన వాక్యాన్ని దేవుడిచ్చాడు. ఈ వాక్యాన్ని మనం మినిమైజ్ చేయొద్దు, తక్కువ చేయవద్దు, హైక కనిష్టం తగ్గించి మాట్లాడకూడదు దేవుని వాక్యాన్ని. అంతేకాదు, ఈ యొక్క దేవుని వాక్యాన్ని మనుషుల అభిప్రాయాలతో కలిపి మ్యాక్సిమం చేయకూడదు, గరిష్టము కూడా చేయకూడదు, తగ్గించకూడదు, పూర్తిగా దాన్ని కలిపి ఇంకా ఎక్కువగా చెప్పకూడదు. దేవుని వాక్యం ఏం చెప్తుందో అదే చెప్పాలి. కనుక మనం బైబిల్ని చదువుతున్నప్పుడు నీ సమస్య ఏంటి, నీ సమస్య ఏంటి, నీ యొక్క భావాలేంటి, నీ యొక్క అభిప్రాయాలేంటి, వీటన్నిటినీ కూడా ఎరిగినది దేవుని వాక్యం ఒక్కటే. నీ యొక్క హృదయ అంతరంగాల యొక్క అవసరాలు తీర్చేది దేవుని వాక్యం ఒక్కటే. మనుషుల అభిప్రాయాలు మనిషి యొక్క ఆదరణను ఇవ్వలేవు, మనిషిని ఓదార్చవు. దేవుని వాక్యం ఒక్కటే ఆదరిస్తుంది. నేను చెప్పాను, ఒక పుస్తకం యాభై సంవత్సరాలకు పాతగిల్లిపోతుంది. ఈ పుస్తకం రెండు వేల సంవత్సరాలు, బైబిల్ అంతా కూడా పూర్తయి రెండు వేల సంవత్సరాలు అయిపోయినా ఎప్పటికీ పాతగిల్లలేదు. ఈ పుస్తకం పాత పుస్తకమే. ఇంగ్లీష్లో ఒక పాట ఉంది, the grand old book అని. ఇది అన్నిటికంటే పాత పుస్తకం, పాత గిల్లని పుస్తకం ఇది.
గనక నీ జీవితంలో దేవుని వాక్యము ఈ రోజున ప్రాముఖ్యత లేదు. లిఖితపూర్వకమైన వాక్యానికి చర్చిలో ప్రాముఖ్యత లేదు, నీ జీవితంలో ప్రాముఖ్యత లేదు, విలువ లేదు. ఈ దినంలో దేవుని వాక్యం ఎవరికి అవసరం లేదు. వారి జీవితంలో దేవుని వాక్యం యొక్క విలువ ఎంత ఎంత అనేది ఈరోజు మనుషులు అర్థం చేసుకోవడంలా. మానవుని యొక్క బోధలు మానవుని యొక్క హృదయంలో ఉన్న అవసరాలు తీర్చవు. మానవుని యొక్క అభిప్రాయాలు కూడా మనం ఈరోజు చదువుతూ పోతే తత్వాలు, ఫిలాసఫీ వివిధ రీతులుగా వస్తూ ఉన్నాయి, కానీ అవేవి కూడా నిలబడ్డంలా. దేవుని వాక్యం ఒక్కటే నిలబడేది. ఎంత అద్భుతమైన వాక్యం దేవుడిచ్చాడో ఈరోజు కూడా అవగాహన చేసుకోవడం లేదు. నేర్చుకుందాం, చదువుదాం. నీ జీవితంలో ప్రతీది కూడా భర్తీ చేసేది ఒక్కటే, దేవుని వాక్యం ఒక్కటే. ఈ యొక్క నూన్ అనే భాగంలో, ఈ విభాగంలో ఒక గొప్ప సందేశం బిగ్గరగా, ఆ యొక్క స్పష్టంగా ఒక సందేశాన్ని చాలా చక్కగా తెలియజేస్తుంది. ఈ పుస్తకాన్ని మనం చదువుతున్నప్పుడు ఏం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటే యిర్మీయా గ్రంథానికి మనం వెళ్దాం. యిర్మీయా గ్రంథంలో ఆరవ అధ్యాయానికి రండి. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారు వచనంలో చదువుతూ ఉన్నాను. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేదో అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఏం తెలుసుకోవాలి, ఎందులో నడుచుకోవాలి? ఈ పాత గ్రాండ్ ఓల్డ్ బుక్, ఇది ఇంత గొప్ప వాక్యాన్ని విచారించు, తెలుసుకో, చదువు. ప్రతి ప్రశ్నకు సమాధానం ఇచ్చేది దేవుని యొక్క వాక్యం ఒక్కటే. నువ్వు బాధలో ఉన్నావా, నీ కష్టంలో ఉన్నావా, నువ్వు విచారంలో ఉన్నావా, లేకపోతే సమస్యల్లో ఉన్నావా? ఏ సమస్య కన్నా పరిష్కారం పరిష్కారం చూపించేది ఒక్కటే, దేవుని వాక్యం ఒక్కటే.
ఈ వాక్య భాగమే నీ జీవితంలో నడవడానికి సామర్థ్యతనిచ్చేది, ప్రతి సమస్యను ఎదుర్కొనే సామర్థ్యతని ఇచ్చేది దేవుని యొక్క వాక్యమే. ఈ ప్రపంచాన్ని అంతటినీ అర్థం చేసుకోగలిగిందా జ్ఞానం ఇచ్చే వాక్యం దేవుని వాక్యం ఒక్కటే. నీ జీవితానికి నిబద్ధతను ఇచ్చేది దేవుని వాక్యమే. నీ జీవితానికి స్థిరత్వం ఇచ్చేది దేవుని వాక్యమే. నీ జీవితానికి ఆదరణ ఇచ్చేది దేవుని వాక్యమే. నీకు ఓదార్పునిచ్చేది దేవుని వాక్యమే. సలహా ఇచ్చేది దేవుని వాక్యమే. విశ్వాసంలో నిలబెట్టేది దేవుని వాక్యమే. విశ్వాసం ఇచ్చేది కూడా దేవుని వాక్యమే. నీ గుణాన్ని నిలబెట్టేది, కట్టేది కూడా దేవుని వాక్యమే. ఏది కాదు, ఏ పుస్తకం కూడా చేయదు. ఒక్కటి బైబిల్ ఒక్కటే నీ గుణ గణాలను మార్చగలిగింది దేవుని వాక్యం ఒక్కటే. ఈ కీర్తనలో, ఈ నూట పంతొమ్మిదవ కీర్తనలో నూట ఐదు నుంచి పన్నెండు వరకున్న చరణ భాగంలో ఏడు కీలకమైన సత్యాలను గురించి చెప్పాడు. ఆ ఏడు కీలకమైన సత్యాలు మనం చూడాలి. అవి బయలుపరచబడిన సత్యాలు. మొదటిది బయలుపరచబడిన సత్యం ఏంటి అనంటే, విశ్వాసి యొక్క జీవితానికి దేవుని వాక్యములో నుండే వెలుగు వస్తుంది. అందుకే నూట ఐదవ చరణంలో అన్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకును వెలుగునయ్యున్నది అని అన్నాడు. నీ వాక్యం విశ్వాసి జీవితంలో జ్ఞానోదయం కలిగించేది దేవుని వాక్యం ఒక్కటే. ఇది ఈ నూట ఐదవ ఈ చరణం అనేది అందరికీ పరిచయమైన వచనం. ఇది అందరూ కంఠస్థం వచ్చే వాక్యం ఇదే. కీర్తనలన్నిటిలో అతి అత్యంత ప్రసిద్ధికరమైన వాక్యం నూట ఐదవదే. ఈ గ్రంథంలో మనం గమనిస్తున్నప్పుడు ఇదే ఇక్కడే ఉంది. దాని గురించిన కోరస్ చాలా, కోరస్లు అంటే పల్లవులు చాలా ఉన్నాయి. మనం ఈరోజు పాడుకుంటాం ఆ పాటని, నీ వాక్యము నా పాదములకు దీపము అనే పాట. ఇది దాదాపు యాభై సంవత్సరాల క్రితం నేను మెథడిస్ట్ చర్చ్కి, చాపల్ రోడ్లో హైదరాబాద్లో ఉన్న మెథడిస్ట్ చర్చ్కి వెళ్తూ ఉన్నప్పుడు వందనం విల్సన్ గారు రాసిన పాట ఇది.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది, వెలుగై ఉన్నది అని. ఎంత అద్భుతమైన పాట ప్రియమైన వారలారా. అందరూ కంఠస్థం చేసిన వాక్యం ఇదే, అందరూ పాడుకునేది ఇదే. నీ అంతరంగాలను అవసరాలు తీర్చగలిగిన ఇదే వాక్యం. ఈ ఈ టెక్స్ట్, ఈ వచనం ఏం చెప్తుంది అని అంటే దీపము అని అన్నాడు. ఇంగ్లీష్లో ల్యాంప్ అని అన్నాడు. ఒక క్రొవ్వొత్తు. ఈ లోకంలో మనం ఎందుకు ఈ దీపం అవసరం? దీపం కావాల్సిన అవసరత ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఎందుకు దీపం వెలిగించాం? అంత చీకటి అయిపోయినప్పుడు దీపాన్ని వెలిగిస్తాం. చీకట్లో కావాల్సింది దీపం కావాలి. మనిషి యొక్క జీవితం అంతా చీకటి మయముతో నిండిపోయింది, అంధకారంతో నిండిపోయింది. ఆ అంధకారంతో నిండిపోయిన జీవితానికి వెలుగునిచ్చేది దేవుని వాక్యం. అందుకే ల్యాంప్, దీపము అని చెప్పాడు. అదే దీపం లేకపోతే నీ అడుగులు తడబడతాయి, ఎక్కడ పడిపోతావో తెలీదు. అందుకే అన్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు, నా త్రోవకు, నేను నడిచే బాటకు, నేను సరి అయిన దిశలోనికి వెళ్ళాలి. దీపమే లేకపోతే నేను ఎక్కడికి వెళ్తానో తెలీదు. దీన్ని మీరు ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు, విమానంలో ప్రయాణం చేస్తున్నప్పుడు నావిగేట్ అనేది ఉంటుంది. అది చూపిస్తుంది, దిక్సూచి చూపిస్తుంది. అది ఆ నావిగేట్ చేస్తూ ఉంటుంది. కనుక నీ జీవితానికి ఖచ్చితంగా దిశను దశను నిర్ణయించేది దేవుని వాక్యం. అందుకే ఈ చరణాన్ని గురించి మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు నీ జీవితానికి ప్రతి అడుగు అడుగున సహాయం చేసే దేవుని వాక్యం ఉంది. ఏ పరిస్థితులు అయినా, ఏ స్థితిలో అయినా నీకు మార్గాన్ని చూపించేది దేవుని వాక్యం. ప్రతి ప్రతి సమయంలో, ప్రతి పరిస్థితిలో నీ జీవితానికి కనుగోవలసిన మార్గం బైబిలే చూపిస్తుంది.
నూట ఐదవ చరణాన్ని గురించి ఇంత ఇంత చిన్నగా ఉందా అంటే ఇంకా చాలా ఉంది. ప్రభు చిత్తం అయితే వాటిని గురించి వచ్చేవారం వాటిని ఆలోచిద్దాం. నూట ఐదవ చరణం అనేది అద్భుతమైన చరణం అది.